Hi, praise lord. దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రం కలుగును గాక. గత రాత్రి అంతయు కాచి కాపాడి మరొక నూతన ఉదయమును దయచేసిన దేవాతి దేవునికి స్తుతులు, మహిమ, ఘనత, ప్రభావములు కలుగును గాక. గుడ్ మార్నింగ్ టు ఆల్. మీరందరూ బాగున్నారని ఆశిస్తున్నాను. ఈ సమయంలో ఒక చిన్న ప్రార్థన చేసి మనం ఈ లైవ్ని ప్రారంభించుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడ, మౌనతుడ తండ్రి, నీకే స్తోత్రం చెల్లిస్తున్నాను ప్రభువా. గత రాత్రి అంతయు కాచి కాపాడి మరొక నూతన ఉదయమును ప్రేమతో దయచేసిన దేవానికి స్తోత్రం నాయన. ఈ ఉదయకాల సమయంలో ప్రభువా, మేము నిన్ను స్తుతించి ఆరాధించి నాయన కొన్ని నిమిషాలు నీ వాక్యమును ధ్యానిస్తుండగా ప్రభువా, మీరే మా మధ్య సంచరించి మాతో మాట్లాడండి. నీ సన్నిధిని కుమ్మరించి ప్రభువ, నీ ఆత్మ ద్వారంగా ఈ యొక్క లైవ్ని ప్రభువ, లైవ్లో చూస్తున్న బిడ్డలని ప్రభువ, వాక్యాన్ని వింటున్న వినబోతున్న బిడ్డలందరి హృదయమును తెరవమని తండ్రి, మా అందరి యొక్క ప్రవర్తనను, ఆలోచనలను, దృష్టిని, కార్యములను, క్రియలను ప్రభు నీ వాక్యానుసారంగా సరిచేయమని, సరిదిద్దమని యేసు నామంలో అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. చూడండి, ఈరోజు మనము నేర్చుకోబోయే ఒక టాపిక్ ఏంటంటే it's about fellowship. It's about fellowship. సహవాసము గురించి మనం నేర్చుకోబోతున్నాం. ఈ సహవాసము, మనము ఎవరితో సహవాసము చేయాలి, ఎవరితో సహవాసము చేయకూడదు అనే టాపిక్ పైన మనం ఈరోజు ధ్యానించబోతున్నాం. సో ఇంకా ఆలస్యం చేయకుండా మనము దేవుని వాక్యాన్ని చూద్దాము. సామెతల గ్రంథము పదమూడవ అధ్యాయము ఇరవయో వచనంలో మనం చూసినట్లయితే, జ్ఞానుల సహవాసము చేయువాడు జ్ఞానము గలవాడగును, మూర్ఖుల సహవాసము చేయువాడు చెడిపోవును. చూడండి, ఇక్కడ ఏం రాయబడి ఉంది? జ్ఞానుల ఒక సహవాసము చేసేవాడంట, అతను జ్ఞానమును సంపాదించుకుంటాడంట, అతడు జ్ఞానము కలిగి జీవిస్తాడంట, అతడు జ్ఞానము కలిగి నిర్ణయాలు తీసుకుంటాడు, అతడు జ్ఞానము కలిగి తన కుటుంబాన్ని, తన వ్యాపారాన్ని, తన ఉద్యోగాన్ని, తన పిల్లలను, సమస్తాన్ని చక్కదిద్దుకునేవాడుగా, చక్కబెట్టుకునేవాడుగా, ఇంకా దేవుని ఎదుట తన ప్రవర్తనను కూడా సరిదిద్దుకునేవాడుగా ఉంటాడు. జ్ఞానము గలవాడు ఏం చేస్తాడంట? జ్ఞానుల సహవాసమును చేసి ఆయన కూడా జ్ఞానము గలవాడవుతాడంట. కానీ మరి కింద రాయబడి ఉంది, మూర్ఖుల సహవాసము చేయువాడు ఏమైపోతాడంట? చెడిపోతాడంట. అవును, మనము జ్ఞానులతో సహవాసము చేయాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. మూర్ఖులతో అంటే వారి నిర్ణయాలే సరి అయినవి, వారి తీర్మానాలే సరి అయినవి, అది తప్పైనా సరే అదే కరెక్ట్ అని వాదించే వారితో మనము సహవాసం చేయకూడదు. దేవునికి విరోధమైన ప్రవర్తన కలిగి నడుచుకునే వారితో మనము సహవాసం చేయకూడదు. ఇంకా మనం చూసినట్లయితే మరి మనం ఎవరి సహవాసము చేయాలి అని అంటే మొదటగా మనం చూసిన జ్ఞానుల సహవాసము చేయాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇంకా బైబిల్లో చాలా రెఫరెన్సెస్ ఆధారంగా ఈరోజు మనము దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించబోతున్నాం. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక ఏడవ అధ్యాయము ఇరవై నాలుగులో మనం చూసినట్లయితే అక్కడ రాయబడి ఉంది, సహోదరులారా, ప్రతి మనుషుడును ఏ స్థితిలో పిలువబడినో ఆ స్థితిలో దేవునితో సహవాసము కలిగి ఉండవలెను. చూడండి, ఇక్కడ ఏం రాయబడి ఉంది, ప్రభు అంట మనల్ని ఏ స్థితిలో పిలిచాడో, మనల్ని ఏ స్థితిలో ఆయన ఏర్పరచుకున్నాడో, ఏ స్థితిలో ఆయన మనల్ని ఎన్నుకున్నాడో, ఏ స్థితిలో మనం ఆయన చేత రక్షించబడ్డామో ఆ స్థితిని మర్చిపోవద్దని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఆ స్థితిని జ్ఞాపకం ఉంచుకొని ఆ స్థితిలోనే దేవునికి లోబడాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. చూడండి, మనము చూసినట్లయితే చాలామంది దేవుడు దీవించి ఆశీర్వదించిన తరువాత ఆయన సన్నిధిని నిర్లక్ష్యం చేస్తారు, దేవుని మందిరాన్ని నిర్లక్ష్యం చేస్తారు, దేవుని కార్య ప్రార్థనా జీవితం తగ్గిపోతుంది, వాక్య ధ్యానం తగ్గిపోతుంది, దేవుని వైపు చూడడం తగ్గిపోతుంది. కారణం ఏంటనంటే వారి మొదటి స్థితిని మర్చిపోవడం. దేవుడు మనల్ని ఎలా లోకంలో నుండి ఏర్పరచుకున్నాడో, ఎలా ఆయన మనల్ని రక్షించుకున్నాడో, ఎలా ఆయన మనల్ని రక్షణ మార్గంలో నడిపిస్తూ ఉన్నాడో, ఎలా ఆయన మన స్థితిని మార్చి మనల్ని హెచ్చించాడో, మనల్ని ఘనపరిచాడో, ఆశీర్వదించాడో మనం ఎప్పుడూ కూడా స్థితిని మరవకూడదు. దానిని మనము జ్ఞాపకం ఉంచ ఉంచుకోవాలి. దానికి అది ఎప్పుడూ కూడా మన హృదయంలో ఉండాలి. చూడండి, దావీదు ఒక గొర్రెల కాపరి, దేవుడు అతన్ని మహారాజుగా చేశాడు. అయితే దావీదు తన జీవిత కాలం అంతా కూడా ఆ కర్రను, ఆ వాటికి సంబంధించిన వస్తువులనంట దావీదు తన సింహాసనము ఆ ఒక ఏరియాలో ఉంచుకునేవాడంట. అంటే దేవా, నా స్థితి ఇది, నా స్థితి ఇదయ్యా, కానీ నీవు నన్ను హెచ్చించావు, నీవు నన్ను ఘనపరిచావని ఆ స్థితిలో నుండి దేవునికి నమ్మకంగా ఉండడం ప్రారంభించాడు. ఆ తరువాత కూడా ఆయన జీవిత కాలమంతా దేవునికి అలాగే స్తుతి ఆరాధన చేస్తూ అంతే నమ్మకంగా జీవించాడు. మన జీవితంలో కూడా మనము దేవునికి ఎంతో నమ్మకంగా జీవిస్తూ దేవుని సహవాసం చేయాలి. ఎవరి సహవాసం చేయాలి? దేవుని సహవాసము చేయాలి. ఇంకా ఫస్ట్ జాన్ వన్ త్రీలో కూడా మనం చూసినట్లయితే, మొదటి యోహాను పత్రిక మొదటి అధ్యాయము మూడో వచనంలో మనం చూసినట్లయితే, మాతో కూడిన మాతో కూడా మీకును సహవాసము కలుగునట్లు మేము చూచిన దానిని విన్న దాన్ని మీకు తెలియజేయుచున్నాము. మన సహవాసం అయితే తండ్రితో కూడాను. ఇక్కడ ఏం రాయబడి ఉంది? మన సహవాసం ఎవరితో కూడా ఉండాలంట? మన సహవాసము తండ్రి అయిన దేవునితో ఉండాలంట. ఈరోజు మన సహవాసం ఎవరితో ఉంటుంది? ముచ్చట్లు పెట్టేవారితోనా, టైం వేస్ట్ చేసేవారితోనా, టైం పాస్ చేసేవారితోనా, ఊరకే కబుర్లు చెప్పుకునే వారితోనా? దేవునితో సహవాసం కలిగి ఉన్నావా? పరిశుద్ధుల సహవాసం కలిగి ఉన్నావా? దేవునితో సహవాసం కలిగి ఉండడం అంటే ఆయనకు ప్రార్థించడం, ఆయనను స్తుతించడం, ఆరాధించడం, ఘనపరచడం, ఆయన వాక్యాన్ని ధ్యానించడం. దేవునితో నీకు ఒక వ్యక్తిగత సంబంధం నీవు కలిగి ఉండడం, వ్యక్తిగత ప్రార్థనా జీవితం, వ్యక్తిగతంగా దేవుణ్ణి ఆరాధించడం, మందిరంలో మాత్రమే కాదు, వ్యక్తిగతంగా దేవుని సన్నిధిలో కనిపెట్టడం, ఆయనతో మాట్లాడడం, ఆయన చిత్తానుసారంగా జీవించడం అనేది సహవాసమై ఉంది. ఇంకా మనం చూసినట్లయితే మనము ఇంకా ఎవరితో సహవాసం కలిగి ఉండాలంటే మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము తొమ్మిదో వచనంలో మనం చూసినట్లయితే, మన ప్రభు అయిన యేసుక్రీస్తు అను తన కుమారుని సహవాసమునకు మిమ్మును పిలిచిన దేవుడు నమ్మదగినవాడు. ఇంకా ఎవరి సహవాసం మనం కలిగి ఉండాలంట? మనల్ని పిలిచిన దేవుడు ఎవరైతే ఉన్నారో ఆయన కుమారుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు సహవాసం చేయాలంట. ఈ ప్రభు అయిన యేసుక్రీస్తు ఒక హృదయము, అది ఎంతో ప్రేమతో, కరుణతో, త్యాగముతో కూడినది. ప్రభు అయిన యేసుక్రీస్తు సహవాసము చేయవాడు ఆయన మార్గములో నడుస్తాడు. ఆయన వలె మరి పాపులను, నశించిపోతున్న వారిని రక్షించడానికి తమ వంతుగా వారు సువార్తను ప్రకటిస్తారు, దేవునికి లోబడతారు, ఆయన మార్గంలో నడుస్తారు, ఆయనకు విధేయులైతారు. క్రీస్తు ఒక ప్రేమను, క్రీస్తు ఒక కరుణను, క్రీస్తు ఒక వాత్సల్యమును ఆయనతో సహవాసము చేసి క్రీస్తును ఈ లోకానికి చూపించేవారుగా ఉంటారు. ఇంకా మనం చూసినట్లయితే అదే కొరింథీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము ఏడవ వచనంలో మనం చూసినట్లయితే అక్కడ రాయబడి ఉంది, అయినను అందరి ప్రయోజనము కొరకు ప్రతివానికి ఆత్మ ప్రత్యక్షత అనుగ్రహింపబడుచున్నది. ఏంటంట? ప్రభు అయిన యేసుక్రీస్తుతో సహవాసము చేయవానికి పరిశుద్ధాత్మ ఒక ప్రత్యక్షత అనుగ్రహించబడుతుందంట. మన జీవితంలో ఈ పరిశుద్ధాత్ముడు మనలోనికి వచ్చినప్పుడు ఆయన మనం ఎలా జీవించాలో మనకు తెలియజేస్తాడు. ఈ పరిశుద్ధాత్మ ప్రభు అయిన యేసుక్రీస్తును రక్షకునిగా స్వీకరించి ఆయన మాట చొప్పున జీవించడం ద్వారంగా మనం పొందుకుంటాం. ఇంకా మనం చూసినట్లయితే ఫిలిప్పీలకు రాసిన పత్రిక Corinthians sorry seven twenty seven. అటువలే మీరు క్రీస్తు యొక్క శరీరమై ఉండి వేరువేరుగా అవయవములై ఉన్నారు. ఏంటంట, మనం అందరూ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు శరీరంలోని భాగాలమని లేఖనం సెలవిస్తుంది. అంటే మనము క్రీస్తు ఒక శరీర భాగాలమై ఉన్నప్పుడు మనము ఆయనతో కలిసి జీవించాలి, మనము ఆయన సహవాసము చేయాలి, ఆయన యందు భయభక్తులు కలిగి జీవించాలి, ఆయన చిత్తానికి లోబడాలి, ఆయన మాటను వినాలి, ఆయనకు విధేయతను చూపించాలి. ఇంకా మనం చూసినట్లయితే ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము మొదటి వచనమును చూద్దాం. Philippians chapter two verse one. కావున క్రీస్తునందు ఏ హెచ్చరిక అయినను, ప్రేమ వలన ఆదరణ అయినను, ఆత్మయందలి ఏ సహవాసమైనను, ఏ దయారసమైనను, వాత్సల్యమైనను ఉన్న ఎడల మీరు ఏక మనస్కులగునట్లు ప్రేమ కలిగి ఏకభావము గలవారుగా ఉండి ఒక్కదాని అందే మనస్సుంచుచు సంతోషమును సంపూర్ణము చేయుడి. చూడండి, క్రీస్తునందు ఈ ప్రేమ, ఈ ఆదరణ, ఆత్మ సంబంధమైన సహవాసం అని ఇక్కడ ఉంది. ఆత్మ సంబంధమైన సహవాసం అని అంటే మొదటగా తండ్రి అయిన దేవుడితో మనం సహవాసం చూసాం. తర్వాత కుమారుడైన ప్రభువైన యేసుక్రీస్తుతో సహవాసం చేయాలని మనం చూసాం. ఇక్కడ చూసినట్లయితే మనము పరిశుద్ధాత్మతో సహవాసము చేయాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. చూడండి, ఒక కఠినుడైన వ్యక్తిని మార్చగలిగిన వాడు పరిశుద్ధాత్ముడే. ఆయన మనలో ఉన్నప్పుడు మన పాపముల విషయమై మనల్ని ఒప్పింపచేస్తాడు. మనము తొట్రిల్లకుండా, మనము పడిపోకుండా, మనం వెనుతిరిగి చూడకుండా, మనము దేవుని చిత్తానికి విరోధమైన ఏ కార్యమైనా చేయకుండా ఈ పరిశుద్ధాత్ముడు మనల్ని ప్రతిరోజు సిద్ధపరుస్తాడు. ప్రతిరోజు మన కఠినమైన హృదయాన్ని, మన కోపిష్టి స్వభావాన్ని మనలో నుండి తొలగించి సంపూర్ణమైన తన ప్రేమతో, పరిపూర్ణమైన తన సమాధానముతో నింపుతాడు. మనం చూసినట్లయితే సౌలుగా ఉన్నప్పుడు పౌలు ఎంతో మందిని హింసించాడు, సంఘాన్ని కనికరించలేదు, ఇష్టానుసారంగా ప్రవర్తించాడు. కానీ ద్వేషముతో నిండిన ఆయన హృదయంలో ఎప్పుడైతే పరిశుద్ధాత్ముడు ప్రవేశించాడో, ప్రభువైన యేసు ఆయనను దర్శించాడో, పరిశుద్ధాత్మ చేత నింపబడ్డాడో, ఆయన క్రీస్తు కొరకు ఎన్నో శ్రమలను అనుభవించాడు. తర్వాత ఏ హింసాత్మకమైన చర్యను ఆయన చేయలేదు. కానీ ఆయన దైవికమైన సమాధానాన్ని, దైవికమైన ఆదరణ, ప్రేమను, వాత్సల్యమును, దేవుని దయారసమును ఆయన జీవితంలో పొందుకొని అనేకులకు వాటిని కనపరిచినట్లుగా మనం చూస్తున్నాం. పరిశుద్ధాత్మతో సహవాసము చేయవాడు ఆయన మార్గంలో నడుస్తాడు. పరిశుద్ధాత్మని యొక్క నడిపింపును తెలుసుకోగలుగుతాడు. పరిశుద్ధాత్మ నడిపింపుకు విరోధమైన ఏ కార్యమును చేయక ప్రతి విషయంలో పరిశుద్ధాత్మ దేవుడు తెలియజేస్తున్న ప్రతిదాన్ని అనుసరిస్తూ దేవుని చిత్తానికి, ఆయన మార్గానికి లోబడతాడు. ఇంకా మనం చూసినట్లయితే రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక పదమూడు పద్నాలుగులో చూసినట్లయితే, ప్రభు అయిన యేసుక్రీస్తు కృపయు దేవుని ప్రేమయు పరిశుద్ధాత్మ సహవాసము మీ అందరికీ తోడైండునుగాక. ఇక్కడ సింపుల్గా ఉంది చూడండి. మనం ఎవరి ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, దేవుని ప్రేమ మనకు ఉండాలనంటే మనము పరిశుద్ధాత్మునితో సహవాసము చేయాలి. ఈ పరిశుద్ధాత్ముడు నీ జీవితాన్ని పూర్తిగా మార్చివేయగలిగిన వ్యక్తి. ఈ పరిశుద్ధాత్ముడు నిన్ను పూర్తిగా క్రీస్తు ఒక స్వారూప్యంలోనికి నీవు మారునంత వరకు కూడా ఆయన నిన్ను మోల్డ్ చేస్తూ ఉంటాడు. నీలో ఉన్న ద్వేషమును, అహంకారమును, విషపు చూపును, ఈ లోకానుసారమైన ప్రతీది కూడా మనలో నుండి తొలగించి దైవికమైనటువంటి ఒక నూతన ఆరంభమును మన హృదయంలో, ఒక నూతన ఆరంభమును మన ఆత్మలో ఆయన కలుగజేసేవారుగా ఉంటారు. ఇంకా మనం చూసినట్లయితే మొదటి యోహాను పత్రిక మొదటి అధ్యాయము ఏడో వచనంలో మనం చూసినట్లయితే, అయితే ఆయన వెలుగులోనున్న ప్రకారము మనమును వెలుగులో నడిచిన యెడల మనము అన్యోన్య సహవాసము గలవారమై ఉందుము. అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపముల నుండి మనల్ని పవిత్రులుగా చేయును. ఏంటంట? మనము వెలుగులో ఉన్న ప్రకారము, అక్కడేం రాయబడి ఉంది? మనము వెలుగులో నడిచిన యెడల మనం అన్యోన్య సహవాసము ఎవరితో చేయాలి? అన్యోన్య సహవాసం అంటే తండ్రి అయిన దేవుడు, కుమారుడైన దేవుడు, పరిశుద్ధాత్మ అయిన దేవుడితో మనము అన్యోన్య సహవాసము గలవారమైతే ఏంటి? అప్పుడంట ప్రభు అయిన యేసుక్రీస్తు మన పాపముల నుండి మనల్ని పవిత్రులుగా చేస్తాడంట, పరిశుద్ధులుగా చేస్తాడంట, నీతిమంతులుగా చేస్తాడంట. ప్రియమైన వారలారా, మనము దేవునితో అన్యోన్య సహవాసము గలవారమై ఉండాలి. ఆయన వెలుగులో ఉన్న ప్రకారము మనం కూడా వెలుగులో నడవాలి. వెలుగు అంటే ఇక్కడ పరిశుద్ధత, నీతి, సత్యమును అనుసరించి నడుచుకోవడం. ఈ రోజుల్లో చాలామంది తొట్టిల్లిపోతున్నారు, పడిపోతున్నారు, విశ్వాసము నుండి తొలగిపోతున్నారు, పాపములో జీవిస్తున్నారు, దేవునికి దూరంగా జీవిస్తున్నారు. అయితే దేవుని వాక్యం సెలవిస్తుంది ఏంటంటే, నీవు అవన్నీ మార్చుకొని, పాపము చేయవాడు పాపానికి దాసుడు, ఆయన అపవాది సహవాసంలో ఉన్నాడు, అబద్ధమాడువాడు అబద్ధానికి జనకుడైన అపవాది సహవాసంలో ఉన్నాడు, హత్య చేయవాడు, మోసము చేయవాడు, ఇతరులను బాధించేవాడు, ఈ చెడ్డ క్రియలన్నీ కూడా అవన్నీ అపవాది నుండి వచ్చినవి. వీటన్నిటినీ చేస్తున్నవాడు, తన జీవితంలో కలిగి ఉన్నవాడు, వాటిని నెరవేరుస్తున్నవాడు, ద్వేషించే మనస్సు గలవాడు, వాడు అపవాది యొక్క సహవాసము చేస్తున్నాడు. కానీ వాడు దేవుని సహవాసంలో లేడు. దేవుని సహవాసంలో ఉండేవాడు క్రీస్తు యేసు వలె తన హృదయాన్ని, తన జీవితాన్ని, తన ప్రవర్తనను మార్చుకోవడానికి తనను తాను పరిశుద్ధాత్మ స్వాధీనమునకు అప్పగించుకొని ఆ పరిశుద్ధాత్ముడు చూపించే మార్గములో నడుస్తాడు. ఇంకా మనం చూసినట్లయితే అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయము నలభై రెండవ వచనమును చూద్దాం. దేవునితో మనము సహవాసం చేయాలి, ప్రభు అయిన యేసుతో మనం సహవాసం చేయాలి, పరిశుద్ధాత్మతో మనం సహవాసం చేయాలి. ఇంకా దేవునితో అన్యోన్యమైన సహవాసం, very closest and deepest fellowship మనకు ఉండాలి. ఇంకా యాక్ట్ చాప్టర్ టూ ఫార్టీ టూలో మనం చూసినట్లయితే అక్కడ రాసి ఉంది ఏంటంటే, వీరు అపోస్తుల బోధయందును సహవాసమందును రొట్టె విరుచుటయందును ప్రార్థన చేయుటయందును ఎడతెగక ఉండిరి. మనము ఎవరి సహవాసం చేయాలంట? భక్తులతో సహవాసం చేయాలి. దేవుని యందు భయభక్తి గల వారితో, ప్రార్థనా పరులతో, దేవుని వాక్యాన్ని ధ్యానించే వారితో, దేవుని యొక్క వాక్యాన్ని బోధించే వారితో, దేవుని యొక్క చక్కని ఉపదేశమును అందించే వారితో, ఇంకా ప్రార్థనా పరులతో మనం సహవాసము చేయాలి. ఊరికే ముచ్చట్లు పెట్టి టైంపాస్ చేసే వాళ్ళతో కాదు. ఊరికే ఏది పడితే అది చెప్పి ఇతరుల గురించి మన దగ్గర, వేరే వాళ్ళ గురించి మన దగ్గర వచ్చి మాట్లాడుతుంటే అలో చేయకూడదు. నీవు దేవుని బిడ్డవైతే, నీవు దేవుని సహవాసం చేయవాడవైతే, నీవు దేవుని కార్యాలను ఇష్టపడతావు, నీవు ప్రార్థన చేయడానికి ఇష్టపడతావు, నీవు వాక్యాన్ని చదవడానికి ఇష్టపడతావు, నీవు దేవుని సన్నిధిలో వేచి ఉండడానికి ఇష్టపడతావు, నీవు పరిశుద్ధుల సహవాసాన్ని, దేవుని మందిరాన్ని నీవెంతో ఇష్టపడే వ్యక్తిగా ఉంటావు. ఇంతవరకు మనము ఎవరి సహవాసము చేయాలో చూసినాం. ఇక మనం ఎవరి సహవాసము చేయకూడదు అనేది చూద్దాం. మనం ఎవరి సహవాసము చేయకూడదు అని అంటే ప్రోవర్బ్స్ చాప్టర్ ట్వంటీ ఫోర్ వన్లో మనం చూసినట్లయితే, సామెతల గ్రంథము ఇరవై నాలుగు మొదటి వచనంలో చూసినట్లయితే, దుష్టులను చూసి మత్సరపడకుము, వారి సహవాసము కోరకుము. ఏంటంట? దుష్టుల సహవాసము చేయకూడదంట. దుష్టులంటే సమాజానికి, ఒకవేళ అపవాదిని మనం చూస్తే ఆయన దుష్టుడు. ఆదాము హవ్వలు ఆ ఏదెను వనంలో వారు దేవుని సన్నిధానంలో సంతోషంగా ఉంటే చూసి ఓర్వలేకపోయాడు. వారిని దేవునికి అవిధేయులుగా చేసి వారిని దేవుణ్ణి బాధపెట్టిన వాడుగా ఉన్నాడు. వారిని దేవునికి విరోధమైన మనస్సు గలవారిగా వారు పాపంలో పడి దేవునికి దూరమగునట్లుగా చేశాడు. కొంతమంది ఉంటారు ఇలానే, ఎవరైనా మంచిగా ఉంటే ఓర్వలేరు. వారి జీవితంలో కీడును కలుగజేసేంత వరకు, వారి జీవితంలో నష్టము కలిగేంత వరకు, వారి జీవితంలో వారు ఏదైనా కోల్పోయేంత వరకు, వారి సంతోషాన్ని, వారి సమాధానాన్ని తీసివేసేంత వరకు వారు నిద్రపోరు. దాన్ని దుష్ట ప్రవర్తన అంటారు. సమాజానికి చెడు చేయవారు, హాని చేయవారు.
ఇతరుల మేలును ఓర్వలేని వారు, వారిని దుష్టులు అని అంటారు. అలాంటి వారి సహవాసము చేయకూడదంట. అలాంటి వారి సహవాసము కోరకూడదు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇంకా మనం చూసినట్లయితే ప్రోవెర్బ్స్ ట్వంటీ టూ ట్వంటీ ఫోర్లో మనం చూసినట్లయితే, కోపచిత్తునితో సహవాసము చేయకుము, క్రోధము గలవానితో పరిచయము కలిగి ఉండకుము. ఎవరితో సహవాసం చేయొద్దంట? కోపిష్టితో, క్రోధమును చూపేవానితో సహవాసము చేయొద్దంట. మనము మన సహవాసము దేవునితో ఉన్నప్పుడు మన ప్రవర్తన సమాధానకరంగా ఉంటుంది. ఎందుకంటే సమాధానం అనేది దేవుని యొద్ద నుండి వస్తుంది కాబట్టి. కానీ క్రోధం అనేది, కోపం అనేది అపవాది నుండి వస్తుంది. కోపచిత్తునితో నువ్వు సహవాసం చేయడం ద్వారంగా మెల్లమెల్లగా, నెమ్మది నెమ్మదిగా నీ సమాధానాన్ని, నీ ప్రశాంతతను నువ్వు కోల్పోయి నీవు కూడా కోపచిత్తుని వలె తయారవుతావు. కాబట్టి కోపచిత్తునితో మనము సహవాసము చేయొద్దు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇంకా మనం చూసినట్లయితే కీర్తనల గ్రంథము నూట ఆరవ అధ్యాయము ముప్పై ఐదులో మనం చూసినట్లయితే, కీర్తనల గ్రంథము నూట ఆరవ అధ్యాయము ముప్పై ఐదులో మనం చూస్తే అక్కడ రాయబడి ఉంది, అన్యజనులతో సహవాసము చేసి వారి క్రియలను నేర్చుకొని వారి విగ్రహములకు పూజ చేసిరి, అవి వారికి ఉరియాయెను అని రాయబడి ఉంది. చూడండి, బిలాము ఇశ్రాయేలీలను శపించడానికి వచ్చాడు. మూడు సార్లు ఆయన బాగా ప్రయత్నించాడు, కానీ దేవుడు దాన్ని అంగీకరించలేదు. ఆయన శపించడానికి వస్తే ఆయన శాపాలన్నిటినీ దేవుడు ఆశీర్వాదాలుగా మార్చాడు. అయితే ఈ బిలాముకు బహుమానమును పోగొట్టుకోవడం ఇష్టం లేక బాలాకుకు ఒక సలహా ఇచ్చాడు. ఆ సలహాను బాలాకు ఆచరించాడు. ఏంటంటే, మోయాబు స్త్రీలను మరి బలిని అర్పించి ఇశ్రాయేలీలను పిలిచినప్పుడు ఇశ్రాయేలు పురుషులు వెళ్ళి ఆ ఒక విగ్రహాలకు అర్పితమైన దాన్ని తిని వాటితో వ్యభిచారము చేయటం ద్వారంగా ఇశ్రాయేలీలకు అపజయము కలిగింది. దేవుడు వారితో యుద్ధమునకు వెళ్ళలేదు. దేవుడు వారికి జయమును కలుగజేయలేదు. నీ సహవాసము దేవుని పిల్లలతో ఉండాలి. నీ సహవాసము అన్యజనులతో కాదు, నీ ప్రవర్తనను చెరిపే వారితో కాదు, నీ హృదయాన్ని త్రిప్పే వారితో కాదు, నీ మనస్సును పాడు చేసే వారితో నీవు సహవాసము చేయకూడదు. కానీ నీ హృదయాన్ని దేవునితో కనెక్ట్ చేసే వారితో నీవు సహవాసం చేయాలి. ఇంకా మనం చూసినట్లయితే అపోస్తుల కార్యము పదవ అధ్యాయము ఎనిమిదో వచనంలో కూడా రాయబడి ఉంది ఏంటంటే, పరుడగు ఒక సైనికుని పిలిచి వారికి ఈ సంగతులన్నీ వివరించి వారిని యొప్పేకు పంపెను. సారీ ట్వంటీ ఎయిట్లో మనం చూసినట్లయితే, అప్పుడతడు అన్యజాతి వానితో సహవాసము చేయుటయైనను అట్టి వాటిని ముట్టుకొనుటయైనను యూదునికి ఘర్మ ధర్మము కాదని మీకు తెలియను. అయితే ఏ మనుష్యుడు నిషేధించి నిషేధింపదగిన వాడైనను అపవిత్రుడైనను చెప్పకూడదని దేవుడు నాకు చూపించి ఉన్నాడు. ఏంటంట? అపవిత్రులతో సహవాసము చేయకూడదు. పరిశుద్ధులతో సహవాసమును మనము కలిగి జీవించాలి. ఇంకా మనం చూసి చూసినట్లయితే ప్రావెర్బ్స్ ట్వంటీ త్రీ ట్వంటీ, సామెతల గ్రంథము ఇరవై మూడు ఇరవైలో మనం చూసినట్లయితే అక్కడ రాయబడి ఉంది ఏంటంటే, తిండి బోతులతో మాంసము హెచ్చుగా తినువారితో సహవాసము చేయకూడదంట. ఇశ్రాయేలీలు దేవుడు వారికి మన్నాను ఇచ్చి పోషిస్తూ ఉంటే, పరలోక ఆహారమును వారికి ఇస్తూ ఉంటే అది వారికి నచ్చలేదు, అది వారికి అసహ్యమైందంట. వారికి మాంసము గుర్తొచ్చిందంట, కీరకాయలు ఉల్లిగడ్డలు గుర్తుకొచ్చాయంట. ఐగుప్తులో మేము బాగా సమృద్ధి కలిగి జీవించాం, ఐగుప్తులో మేము మంచిగా తిని బ్రతికినాం, ఇక్కడ మాకు మాంసం కూడా దొరకట్లేదని విసుక్కున్నారంట, దేవుని మీద సనుక్కున్నారంట. అయితే దేవుడు ఏం చేశాడు? వారికి కావలసిన విస్తారమైన మాంసమును ఆయన సమకూర్చాడు. ఆ విస్తారమైన మాంసమును ఆయన వారికి దయచేశారు. అయితే వారు ఆ మాంసమును ఎలా తిన్నారనంటే, ఒక కాంపిటీషన్ పెడితే నేను విన్ అవ్వాలి అని, గోల్డ్ మెడల్ కొట్టాలని ఎలా ఆసక్తి కలిగి ఉంటారో వారు అలా ఆతృతగా తిన్నారంట. ఆతృతగా వన్ మంత్ అలా తిన్నారంట. అది వారి ముక్కులలో నుండి బయటికి వచ్చేంతగా దేవుని కోపము రగులుకొని ఆయన అగ్నికి ఆహుతి అయ్యారు. తాపకరమైన సర్పములు వచ్చి వారిని కరిచాయి. అధికమైన మాంసమును ప్రేమించేవాడు వారి సహవాసము చేయకూడదని దేవుని వాక్యం సెలవిస్తుంది. అధికంగా మాంసాన్ని ప్రేమించుట ద్వారంగా దేవుని కార్యాలను, దేవుని మార్గాన్ని తృణీకరించి మాంసాన్ని ప్రేమించుట ద్వారంగా తాపకరమైన సర్పముల చేత కరవబడి అనేకులు చనిపోయారు. అంటే నాన్ వెజ్ తినొద్దని కాదు నా ఉద్దేశం, నాన్ వెజ్ తినే వాళ్ళతో ఫెలోషిప్ చేయొద్దని కాదు నా ఉద్దేశం. కానీ ఏంటంటే అతిగా దేవుని కంటే, ఆయన కార్యాల కంటే, ఆయన వాక్యానికంటే, ఆయన సహవాసానికంటే అధికంగా మాంసమును ప్రేమించే వారి యొక్క సహవాసము మనము చేయకూడదు. ఇంకా మనం చూసినట్లయితే ప్రావెర్బ్స్ థర్టీన్ ట్వంటీ దుర్జనుల సహవాసము చేయకూడదు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇంకా మనం చూసినట్లయితే ప్రావెర్బ్స్ ట్వంటీ ఎయిట్ సెవెన్ సామెతలు ఇరవై ఎనిమిది ఏడులో తుంటరుల సహవాసం చేయొద్దంట. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక ఆరు పద్నాలుగులో అవిశ్వాసుల సహవాసము చేయకూడదని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇంకా ఎఫెసీలకు రాసిన పత్రిక ఐదు ఏడు, ప్రకటన ఎనిమిది నాలుగు దుష్టు క్రియలు చేయు వారితో సహవాసము చేయకూడదు. దాని ద్వారంగా నీవు కూడా ప్రమాదంలో పడతావు. లోకముతో లోకానుసారమైన కార్యములో జీవించే వారితో సహవాసము చేయకూడదు. కానీ దేవునితో సహవాసము చేయుట ద్వారంగా నీకు సమాధానం కలుగుతుంది, నీకు నెమ్మది కలుగుతుంది, నీ కుటుంబము దీవించబడుతుంది, నీ కుటుంబము ఆశీర్వదించబడుతుంది, నీ జీవితంలో నువ్వు సమాధానాన్ని పొందుకుంటావు, నెమ్మది కలిగి నువ్వు జీవిస్తావు, ప్రశాంతత నీకు ఉంటుంది. మనం చూసినట్లయితే చివరిగా యోబు గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ఇరవై ఏడవ వచనమును చూద్దాం. యోబు గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ఇరవై ఏడవ వచనంలో మనం చూసినట్లయితే, నీవు ఆయనకు ప్రార్థన చేయగా ఆయన నీ మనవి ఆలకించును, నీ మొక్కుబళ్ళను నీవు చెల్లింపగా చెల్లించెదవు, మరియు నీవు దేనినైనా యోచన చేయగా అది నీకు స్థిరపడును. ఏంటంట? దేవునికి ప్రార్థన చేయువారు, దేవునికి మొరపెట్టు వారి మనవిని ఆయన ఆలకిస్తాడంట. దేవునితో సహవాసం చేయడానికి ఇష్టపడు, దుష్టులతో కాదు, దుర్మార్గులతో కాదు, అక్రమము చేయవారితో కాదు, ప్రమాదంలో పడవేయ వారితో కాదు, నీ హృదయాన్ని, నీ మంచి నడవడికను చెరిపివేసే వారితో సహవాసము చేయకూడదు. కానీ దేవునితో, ప్రభువైన యేసుక్రీస్తుతో, పరిశుద్ధాత్మునితో, దైవికమైన సంఘముతో, భక్తులతో మనము సహవాసము చేసినప్పుడు మన జీవితంలో దైవికమైన ప్రతి మేలును పొందేవారుగా ఉంటాం. ప్రభు అట్టి కృప మనందరికీ దయచేయునుగాక. ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, నీకే స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఈ వాక్యము వింటున్న మా అందరినీ ప్రభువా, ధ్యానిస్తున్న మా అందరినీ ప్రభువా, నీ సహవాసములో జీవించడానికి, నీ వలన కలుగు ప్రతి మేలును పొందడానికి, నీ సహవాసములో పరిశుద్ధాత్మదేవా నీవు చూపించే మార్గంలో నడిచి మా లోపములన్నీ సరిచేసుకొని, మా అతిక్రమములన్నీ తీసివేసుకొని, దేవా నీకు ఇష్టలుగా, ప్రియులుగా, నీ చిత్తానుసారమైన నడవడిక కలిగి మేమందరము జీవించి ప్రభువా నీ నామమునకు మహిమ తెచ్చి, నీ చిత్తాన్ని నెరవేర్చి, నీ కార్యములను ఉపకారములను ఘనపరిచే ఒక మంచి సహవాసము గలవారిగా మమ్మల్ని చేయండి తండ్రి. అబద్ధమైనను అసత్యమైనను నోటికి రానియక తండ్రి, మా పాదములను చెడైనను కీడైనను చేయి వారితో తండ్రి వారి వెంట పరుగెత్తక సర్వోన్నతుడవైన నీ మార్గములో నడిచే కృపను మా అందరికీ దయచేయండి. ఈరోజు బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీ జరుపుకుంటున్న బిడ్డలందరికీ శుభములు క్షేమము కలుగును గాక. దేవానికి స్తోత్రం చెల్లిస్తున్నాను ప్రభువ. ఈ ఉదయకాల సమయం మొదలుకొని మేము వెళ్తున్న మార్గాలలో, చేస్తున్న పనులలో, ఆలోచనలో, ప్రతి విషయంలో తోడుగా ఉండి నీ నామమునకు మహిమ తెచ్చుకొని ఈ దినమంత దీవెనకరంగా మార్చమని మీకే సమస్తమైన స్తుతులు మహిమ చెల్లిస్తూ ఏసు నామంలో అడిగి ప్రార్థిస్తున్నాం మా తండ్రి, ఆమేన్, ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి. ఈ లైవ్ ప్రోగ్రామ్ మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. God bless you all. Praise Lord. Have a good day.